సృష్టి వ్యూహాన్ని రచించేవాడు, దానిని అమలుపరిచేవాడు, ఆపై దాని ప్రకారం రూపకల్పన చేసేవాడు. విశ్వవిఖ్యాత నైతిక సార్వభౌముడు, కాలగతినే మార్చివేసిన శూరుడు, ప్రపంచ విప్లవాల్లో అత్యద్భుతమైన విప్లవాన్ని లేవదీసిన మేటి యోధుడు, మూఢ జనాన్ని మహాజ్ఞానులుగా మార్చివేసిన అద్వితీయ సంస్కర్త, బానిసలను పాలకులుగా మార్చిన అనుపమ ప్రతిభాశాలి, జీవనదాయక ఇస్లాం సందేశాన్ని మానవాళికి అందజేసిన మానవ మహోపకారి, విశ్వ ప్రవక్తల నాయకుడు, సత్యవంతుడు, విశ్వసనీయుడు, నిజాయితీపరుడు, కరికంబలిధారి, హరిత గుమ్మటవాసి, అంతిమ దైవ ప్రవక్త, జగద్ గురువు, రహ్మతులిల్ ఆలమీన్, ఇమాముల్ అంబియా, ఖాతమ నబీ ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ యొక్క శాంతి కారుణ్యం మరియు శుభాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వఅలా అలి ముహమ్మద్ వబారిక్ వసల్లిం. వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు షేక్ అక్బర్ గారు, అదేవిధంగా సయ్యద్ అజ్మతుల్ అజ్మతుల్లా హుసేని గారు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ తెలంగాణ, అదేవిధంగా గౌరవనీయులు ఖాలిద్ గారు, ఇతర పెద్దలు, వేదిక అలంకరించినటువంటి పెద్దలు అక్బర్ గారి నాన్నగారు, అలాగే ఈ మదర్సా యొక్క వ్యవస్థాపకులు గౌస్ గారు, అదేవిధంగా ఈ మదీనతుల్ ఉలూమ్ మదర్సా యొక్క ఉపాధ్యాయులు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, బుజుర్గులు అందరినీ కూడా నేను ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ యొక్క శాంతి కారుణ్యం మరియు శుభాలు మీ అందరి జీవితాలపై వర్షించుగాక. ఆమీన్. అల్హమ్దుల్లాహ్, చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఎంతో కష్టపడి ఇక్కడ చుట్టుప్రక్కలటువంటి ముస్లిం ప్రజల్ని చైతన్యపరచడానికి అల్హమ్దులిల్లాహ్ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి ఉలమాలు, హుఫాజులు, హాఫీజులు, ఆలింలు, ముఫ్తీల మధ్య అల్హమ్దుల్లాహ్ నేను మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే సోదరులారా, ఇక్కడ ఏదైతే అంశం చెప్పడం జరిగిందో, ప్రస్తుత పరిస్థితుల్లో ముస్లింల యొక్క బాధ్యత ఏంటి అన్న విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. నేను మీ అందరికీ తెలుసా అండి, నేను గుర్తుపడుతున్నారు కదా, వీడియో చూస్తున్నారా? అల్హమ్దుల్లాహ్. ఇప్పుడు నేను చెప్పే తెలుగు అర్థమవుతుంది కదా, అల్హమ్దులిల్లాహ్. అయితే విషయం ఏంటంటే, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అంటే మనం చూస్తున్నాం అనమాట, ఎంగిలి ఆకుపై విరుచుకుపడ్డ కుక్కల్లా ఈరోజు ముస్లిం సమాజంపై విరుచుకుపడుతున్నారు. చూస్తున్నాం, ప్రచార ప్రసార మాధ్యమాల ద్వారా ముస్లింలపై ఏ విధంగా బురద జల్లడం జరుగుతుందో. ఒకప్పుడు హిజాబ్ అంటారు, మరొకప్పుడు హలాల్ ఫుడ్ అంటున్నారు, అదే సందర్భంలో ఎన్ఆర్సీ అని, సిఏ అని, ఎన్పిఆర్ అని, ఇలా రకరకాలుగా ముస్లింలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆనాడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో కూడా కుఫారే మక్కా ఎవరైతే ఉన్నారో వారు కూడా అలాంటి పనులే చేశారు. ఇప్పుడు ముస్లిం సమాజంపై ఏదో ఒక విధంగా వారిని అపనిందల పాలు, అభాసు పాలు చేసేటువంటి ప్రయత్నాలు చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. మరి ఇలాంటి తరుణంలో మా ఆలింలు, హుఫాజులు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ దాదాపుగా నాకు తెలిసి ఒక నూట యాభై మంది ఉన్నారు. అయితే ఒక వంద మంది ఉన్నారు అనుకున్నాను.
అయితే నేనేమనుకున్నాను తెలుసా, ఇక్కడ కూర్చున్న వాళ్ళు మీరు కేవలం వంద మంది మాత్రమే కాదు, ఇక్కడ కూర్చున్న వారు మీరు ఒక లక్ష మందితో సమానం. ఎందుకో తెలుసా, మాషాల్లా ఆలిములు ఖైరుకుం మన్ తఅల్లమల్ ఖుర్ఆన వఅల్లమహు, అంటే ఎవరైతే ప్రపంచంలో శ్రేష్ఠ సమాజం శ్రేష్ఠులు ఎవరంటే అల్లా యొక్క ధర్మాన్ని నేర్చుకుని ఖురాన్ నేర్చుకుని ప్రజలకు ఆ విషయాన్ని చేరవేస్తారు. మాషాల్లా ఇక్కడ ఉన్నటువంటి the best ప్రొఫెషన్లో ఉన్నవారు ఇక్కడ కూర్చుని ఉన్నారు. అయితే సోదరులారా, ప్రస్తుత సామాజిక పరిస్థితులు పెద్దగా మీకు చెప్పనవసరం లేదు, మనం చూస్తున్నాం. ఇలాంటి తరుణంలో ఒక మదర్సా నుండి, ఒక మస్జిద్ నుండి, ఒక ఆలిం, ఒక హాఫీజ్, ఒక ముఫ్తీ మనం చేయాల్సినటువంటి పని ఏంటి, మన కర్తవ్యం ఏంటి అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. అవునా కదా, తెలుసుకోవాలి. అయితే ఈరోజు ఏదైతే మన భారతదేశంలో చాలా వరకు ఏంటంటే ముస్లింలను ఓటు బ్యాంకు కానీ ఉపయోగించుకోవడం కూడా మనం చూస్తున్నాం. అయితే అల్హమ్దుల్లా ముస్లింలో చాలా చైతన్యం వచ్చింది, ఉలామా కిరాంలో చైతన్యం వచ్చింది. ముస్లింలు సంఘటితంగా ఏం చేయగలుగుతారు, వారి యొక్క ఓటు బ్యాంక్ ద్వారా ఏం చేయగలుగుతారు, వారు వారి యొక్క ఉన్నటువంటి శక్తిని ఉపయోగించి ఎలా చేస్తారు, అలాంటి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కూడా అల్హమ్దుల్లా మనం మన సొసైటీలో చూస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు మన ముస్లిం సమాజానికి కావాల్సింది ఏంటంటే ఎడ్యుకేషన్ పై మనం ఫోకస్ చేయాలి. దేనిపై అండి? విద్య విలువైన వరం, అమూల్యమైన భూషణం. విద్య ఎడ్యుకేషన్ పై మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి ఒక రిపోర్ట్ నేను చెప్తాను, మన పెద్దలు అందరూ ఉన్నారు, బహుశా తెలుసు. రెండు వేల ఐదు సంవత్సరంలో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఒక సచార్ కమిటీని ఏర్పాటు చేశారు. సచార్ కమిటీ ఎందుకు చెప్పారు? రాజేందర్ సచార్, రాజేందర్ సచార్ మీద ఒక సచార్ కమిటీ వేశారు రెండు వేల ఐదు సంవత్సరంలో. ఢిల్లీ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలో ఏడుగురు నియుక్తులయ్యారు. వీరిలో రాజేందర్ సచార్ వీరికి నాయకత్వం వహించారు. భారతదేశంలో ముస్లింల సమకాలీన పరిస్థితులు ఎలా ఉన్నాయని ఒక నివేదికను ఏర్పాటు చేస్తే రెండు వేల ఆరులో వారు సబ్మిట్ చేశారు. నాలుగు వందల మూడు పేజీల రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అందులో ఉన్న విషయం ఏంటంటే భారతదేశ ముస్లింలు షెడ్యూల్ కులాల కంటే, షెడ్యూల్ తెగల కంటే కూడా ఎడ్యుకేషన్లో దిగజారిపోయి ఉన్నారు అని ఇక్కడ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం కదా. ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ మనం వెనకబడి ఉన్నాం. ఎంతగా వెనకబడి ఉన్నాం అంటే the Hindustan time March రెండు రెండు వేల ఇరవై ఒకటి కథనం ప్రకారంగా Muslims have been the most educationally backward group in India. అంటే భారతదేశంలో ఎన్నైతే వర్గాలు ఉన్నాయో అన్ని వర్గాల్లో వెనకబడినటువంటి జాతి విద్యారంగంలో ఏదైనా ఉంది అంటే అది ముస్లింలే. చాలా బాధాకరమైన విషయం. ఇంకా మీరు ఎంత వెనకబడి ఉన్నారో విషయం తెలుసుకోవాలంటే the Times of India August పదమూడు రెండు వేల ఇరవై కథనం ప్రకారంగా భారతదేశ ముస్లింలు ఎస్సీ మరియు ఎస్టీల కంటే కూడా విద్యారంగంలో వెనకబడి ఉన్నారు. ఇది పరిస్థితి. The wire report ప్రకారంగా forty seven point two percent Muslims illiterate, నిరక్షరాస్యులు. యునెస్కో రిపోర్ట్ ఇచ్చింది భారతదేశ మహిళలు, మాతృమూర్తులు, సోదరిమణులు ఎవరైతే ఉన్నారో వారు ఫార్టీ ఎయిట్ పర్సెంట్ నిరక్షరాస్యులు.
మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, తల్లి ఒడి మొదటి బడి. తల్లి చదువుకుంటే పిల్లలు చదువుకుంటారు. అలాంటి తల్లి ఒడి ముస్లింల మహిళ ఈరోజు నిరక్షరాస్యతతో నిండి ఉన్నప్పుడు వారికి పుట్టేటటువంటి పిల్లలు ఎలా ఉంటారో ఒకసారి మనం ఆలోచించాలి. తల్లి చదువుకుంటే పిల్లలు జీనియస్ అవుతారు, తల్లి గ్రాడ్యుయేట్ అయితే పిల్లలు పోస్ట్ గ్రాడ్యుయేట్ అవుతారు, తల్లి పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే పిల్లలు పిహెచ్డి చేస్తారు, తల్లి పిహెచ్డి అయితే పిల్లలు యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ వైపునకు పరుగులు తీస్తారు. ఈరోజు భారతదేశంలో మీరు చూసినట్లయితే టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారంగా ముస్లింల యొక్క జనాభా ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంట్, అదే క్రైస్తవులు Christianity one point seven percent. కానీ ఈ రోజు అనధికారికంగా ముస్లింలు భారతదేశంలో ఇరవై ఐదు నుండి ముప్పై శాతం ఉన్నారు. అంటే మన భారతదేశంలో ఇరవై ఐదు శాతం ముస్లింలు ఉంటే ఐఏఎస్ ఏదైతే భారతదేశ అడ్మినిస్ట్రేషన్ ఉందో, ఉన్నతమైనటువంటి ఏదైతే విద్యా వ్యవస్థ ఉందో ఐఏఎస్లో ముస్లింల పరిస్థితి ఏంటో తెలుసా? Three percent. అదేవిధంగా ఐపీఎస్లో ఫోర్ పర్సెంట్ కంటే తక్కువ, ఐఎఫ్ఎస్ ఇండియన్ ఫారెన్ సర్వీస్లో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్. ఇది ముస్లింల యొక్క దిగజారిపోయినటువంటి పరిస్థితి అనమాట. Indian police service, Indian administration service, అదేవిధంగా మీకు ఐఎఫ్ఎస్ భారత విదేశీ సేవల్లో ఈరోజు ముస్లింల పరిస్థితి ఇంత దిగజారిపోయినట్టు చూస్తున్నాం. అదే వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్. అదేవిధంగా ఐపీఎస్లో ఫోర్ పర్సెంట్ కంటే తక్కువ, ఐఎఫ్ఎస్ ఇండియన్ ఫారెన్ సర్వీస్లో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్. ఇది ముస్లింల యొక్క దిగజారిపోయినటువంటి పరిస్థితి అనమాట. Indian police service, Indian administration service, అదేవిధంగా మీకు ఐఎఫ్ఎస్ భారత విదేశీ సేవల్లో ఈరోజు ముస్లింల పరిస్థితి ఇంత దిగజారిపోయినట్టు చూస్తున్నాం. అదే వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ క్రైస్తవులు చూసినట్లయితే ఈరోజు క్రైస్తవులకు ముస్లింలకు ఎడ్యుకేషన్ ఉన్న వ్యత్యాసం చెప్తున్నా చూడండి. క్రైస్తవులు తక్కువ ఉన్నారా లేదా మనతో పోల్చుకుంటే చాలా తక్కువ ఉన్నారు. కానీ క్రైస్తవుల మాట ఈరోజు గవర్నమెంట్ వింటుంది, క్రైస్తవుల మాటలు ఈరోజు వింటున్నారు. క్రైస్తవులకు ఈరోజు ఏంటంటే మార్కెట్లో వాల్యూ ఉంది, ముస్లింలకు లేదు. ఎందుకు తెలుసా? డిఫరెన్స్ ఏంటంటే ఎడ్యుకేషన్. ముస్లింలు విద్యారంగంలో వెనుకబడి ఉన్నారు. ఉదాహరణకు విషయం చెప్తాను. ఈరోజు క్రైస్తవులకు ముస్లింలకు పోల్చి చూసినట్లయితే నిజంగా క్రైస్తవుల్ని చూసి ముస్లింలు బుద్ధి తెచ్చుకోవాలా లేదా? బుద్ధి తెచ్చుకోవాలి. కానీ నేనేమంటాను తెలుసా, నా భాషలో సిగ్గు తెచ్చుకోవాలంటాను. ఎందుకంటే కొన్ని విషయాల్లో మనం దిగజారిపోయాం. ముఖ్యంగా ఎడ్యుకేషన్లో చూసినట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు ముస్లింలు మనం చూసినట్లయితే క్రైస్తవులు తొంభై మూడు శాతం విద్యావంతులు ఉన్నారు. తొంభై మూడు మంది తొంభై మూడు శాతం విద్యావంతులు ఉంటే ముస్లింలు కేవలం యాభై శాతం మాత్రమే విద్యావంతులు ఉన్నారు. క్రైస్తవులు నైంటీ పర్సెంట్ సెవెంత్ లాంటి ప్రైమరీ ఎడ్యుకేషన్ పూర్తి చేసుకుని ఉంటే అదే ముస్లింలు ఫార్టీ త్రీ పర్సెంట్ మాత్రమే వారు ఏంటి ఏం చేస్తున్నారు, సెవెంత్ లాంటి మినిమం ఏదైతే బేసిక్ ఎడ్యుకేషన్ ఉందో దాన్ని పూర్తి చేసుకున్నారు. క్రైస్తవులు ఫిఫ్టీ టూ పర్సెంట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో వారు అడ్మిషన్ తీసుకుని ఉంటే ముస్లింలు కేవలం టూ పర్సెంట్ మాత్రమే వారు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏదైతే కోర్సెస్ ఉన్నాయో అందులో యూనివర్సిటీ కోర్సులో వారు అడ్మిషన్ తీసుకున్నారు. మీరు క్రైస్తవులు చూడండి ఎక్కడ ఉంటారు అంటే మంచిగా చదువుకొని మంచి మంచి వారు ఎక్కడున్నా తక్కువ. ఇప్పుడు ఆంధ్రలో చూడండి, గల్లీకి ఒక చర్చ్ మీకు కనిపిస్తుందా లేదా ఆంధ్రాలో? అయితే క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో ఆ క్రైస్తవులు చదువులో ఎంతగా ముందుకు వెళ్ళిపోయారంటే వారు ఎక్కడైతే ఉన్నారో అక్కడ వారికి మంచి మంచి మిషనరీస్, మంచి మంచి స్కూల్స్ ఉన్నాయి. క్రైస్తవ స్కూల్లో ఈరోజు అడ్మిషన్ తీసుకోవాలంటే లైన్లో నిలబడి వేచి చూడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు ముస్లిం సమాజం వెనుకబడిపోయిందంటే ఈరోజు ఎడ్యుకేషన్ పై మనం ఫోకస్ చేయలేకపోయాము. కాబట్టి ఎడ్యుకేషన్ అనేది అన్ని సమస్యలకు తాళం చెవి లాంటిది అనమాట. కాబట్టి ఈరోజు ఎడ్యుకేషన్లో ముస్లిం మహిళలు, ముస్లిం పురుషులు, ముస్లిం ఉలమాలు ముందు ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే సోదరులారా, మీరు చూడండి, ఈరోజు నిజంగా ఎడ్యుకేషన్ లేని కారణంగా ముస్లింల పరిస్థితి ఏంటో తెలుసా? మటన్ కొట్టు మస్తాన్ బై ముస్లిం, పంచర్ షాప్ పర్వేజ్ బై ముస్లిం, కిల్లు కొట్టు సుబాని బై ముస్లిం, మోజన్ మోజ్ బండి నడిపేటటువంటి మోజన్ బై కూడా ఎవరు అంటే ముస్లిమే, బిర్యానీ సెంటర్ అబ్దుల్లా బై ముస్లిం, మంది హౌ సుల్తాన్ బై ముస్లిం. ఇటు నుండి అటువైపు హైవేలపై చూడండి, ఎటు చూసిన ముస్లింలు టైర్లు పంచర్ చేసుకోవడానికి, తర్వాత రెడ్డిలు, నాయుడు, చౌదరీల దగ్గర డ్రైవర్స్ ఎవరున్నారో తెలుసా ముస్లిమ్స్ ఉన్నారు. ఇదే విధంగా ఏదైతే పెద్ద పెద్ద బిజినెస్ ఉన్నాయో అందులో చిన్న చిన్న పనులు చేసుకునే వారు ఎవరంటే ముస్లిమ్స్. ఎందుకంటే ముస్లింలు చదువు లేదు, ఎడ్యుకేషన్ ఎందుకు మన దగ్గర డబ్బులు లేవంటే లేదు. పెళ్లి కోసం దుబారా ఖర్చు చేయమంటే లక్షలు ఖర్చు పెడతారు. అదేవిధంగా ఇంట్లో ఈరోజు ఒక అమ్మాయి ఉంటే అమ్మాయికి ఫైనాన్స్ ఇంటికి తీసుకొచ్చి ఇతను తండ్రి ఏంటంటే పెళ్లి చేస్తున్నాడు. అదే ఇంట్లో ఒక అబ్బాయి ఉండి నాన్న నేను చదువుకున్నా అంటే వద్దురా బాబు, నీకు టెన్త్ ఇంటర్మీడియట్ చాలు, నువ్వు ఎక్కడ ఒక పని చేసుకో, కుటుంబ బాధ్యతలు ఉన్నాయని చెప్పే తండ్రి తన కూతురికి పెళ్లి చేయడానికి డబ్బులు ఖర్చు పెడుతున్నాడే తప్ప ఇంట్లో ఉన్నటువంటి కొడుకుకు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం తండ్రి డబ్బులు ఖర్చు పెట్టలేనటువంటి దుస్థితికి ఈరోజు మనం చూస్తున్నాం. మరోవైపు ఈరోజు ఉలమాయి కిరాములు ఉన్నారు. ఉలమాయి కిరాములు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను మా ఉలమాయి కిరాముకు చెప్పేంత పెద్దవాడిని అయితే కాదు, నేను కూడా ఒక విద్యార్థిని, ఒక చిన్న విద్యార్థిని అంతే అనమాట. ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఈరోజు షరయి ఇల్మ్ ఏదైతే ఉందో, తర్వాత అస్రీ ఇల్మ్ ఏదైతే ఉందో, ఈరోజు దీని మరియు దునియావి అనేసి మనం వేరు చేయడం జరిగింది. ఒక ఆశ్చర్యకరమైన ఒక విషయం చెప్తాను. మొత్తం ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ అనేటటువంటి పదం టూ థౌసండ్ టైమ్స్, రెండు వేల కంటే ఎక్కువ సార్లు వాడబడింది. రబ్ అనేటటువంటి పదము తొమ్మిది వందల కంటే ఎక్కువ సార్లు వాడబడింది. ఈ రెండు స్థానాల తర్వాత మూడో ప్లేస్ ఏంటంటే ఇల్మ్, ఐన్ లామ్ మీమ్. ఇల్మ్ అనేటటువంటి పదం ఖురాన్లో ఎనిమిది వందల ఐదు సార్లు వాడబడింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై మొట్టమొదటి వహీ ఏదవతరించిందండి? ఏదవతరించింది? ఇక్రా. మొట్టమొదటిగా సూర్య అల్ అలా సూరా నంబర్ తొంభై ఆరు ఆయత నంబర్ ఒకటి నుండి ఐదు వాక్యాల్లో ఇక్రా బిస్మి రబ్బికల్లజీ ఖలఖ ఖలఖల్ ఇన్సాన మిన్ అలక్ ఇక్రా వరబ్బుకల్ అక్రమ్ అల్లజీ అల్లమ బిల్ కలం. మొట్టమొదటిగా వాక్యాలు అవతరిస్తున్నాయి. చదువు ఏం చదవాలో చెప్పబడలేదు. అది ఎక్కడ? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అరబులో ఆరే హీరాలో అక్కడ ఉన్నారు, చదువుకున్నటువంటి వారు లేరు. అలాంటి సందర్భంలో అక్కడ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ లేదు, హార్వర్డ్ యూనివర్సిటీ లేదు, ఎలాంటి సైన్స్ అండ్ టెక్నాలజీ లేదు. అక్కడ వాక్యాలు అవతరిస్తున్నాయి. చదువు ఓ ప్రవక్త చదువు ఎవరిపై అవతరిస్తున్నాయి? చదువు లేనటువంటి ఒక వ్యక్తిపై చదువు అనేటటువంటి ఆయతులు ఎందుకు అవతరిస్తున్నాయి అంటే ముఫస్సిరీలు చెప్పిన విషయం ఏంటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి తర్వాత వచ్చే జాతి ఏదైతే ఉంటుందో అది వెల్ ఎడ్యుకేటెడ్ జాతి ఉంటుంది. శాస్త్ర సాంకేతిక రంగాల్లో పురోభివృద్ధిని సాధించేటటువంటి జాతి ఉంటుంది, క్షిపణులు అదేవిధంగా విమానాలను తయారు చేసేటువంటి జాతి ఉంటుంది. కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉమ్మతి వారు నిరక్షరాస్యులుగా ఉండు ఉండిపోకూడదని చెప్పేసి ఈ వాక్యాలు అవతరిస్తున్నాయి.
Phone phone number call करो ना, आदमी बाहर से कॉल करें।
ఏ ఖురాన్లోనైతే చదువు అని మొట్టమొదటిగా ఆయతులు అవతరించాయో ఆ జాతి ఈ రోజు ఏమైపోయిందంటే చదువులో వెనకబడి ఉంది.
Nine three nine one nine three nine one
ఈ రోజు కేవలము భారతదేశ ముస్లింలు చెప్తూ చెప్పట్లేదు.
five eight
ఈ రోజు మీరు ఇతర దేశాలు యాభై ఏడు దేశాలు ముస్లిం దేశాలు ఉన్నాయి కదా, ఇస్లామిక్ కంట్రీస్ కావు, ముస్లిం మెజారిటీ దేశాలు.
six three six three. अंदर आओ बोलो।
ఈ యాభై ఏడు దేశాలు కూడా పరిస్థితి ఏంటో తెలుసా? అరబులు పెట్రోల్ పై ఆధారపడి మా తాత ముత్తాతలు బాగా సంపాదించేశారు, మా దగ్గర డబ్బు ఉంది, మేము తరతరాల వరకు కూర్చొని తినొచ్చు అని చెప్పేసి ఈ రోజు అరబ్ రిపోర్ట్స్ ఏం చెప్తున్నారు తెలుసా? ప్రతి అరబ్బులో ముగ్గురులో ఒకడు అన్ఎడ్యుకేటెడ్ గా తయారైపోతున్నాడు. ఎందుకంటే పెట్రోల్ వాళ్ళు నమ్ముకున్నారు. అదేవిధంగా మీరు చూసినట్లయితే ఒక చిన్న విషయం చెప్తాను. పూర్తి అరబ్ దేశం అంటే యాభై ఏడు ముస్లిం దేశాల్లో ఎన్ని యూనివర్సిటీస్ ఉన్నాయో తెలుసా? యాభై ఏడు ముస్లిం దేశాల్లో కేవలం ఐదు వందల పైచిలుకు యూనివర్సిటీస్ ఉన్నాయి. అది కేవలం ఒక అమెరికాలో ఎన్ని ఉన్నాయో తెలుసా? ఐదు వేల ఎనిమిది వందల యూనివర్సిటీస్ ఉన్నాయి. కేవలం మన భారతదేశంలో ఎనిమిది వేల నాలుగు వందల యూనివర్సిటీస్ ఉన్నాయి. మీరు ప్రపంచంలో టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్ యొక్క టాప్ టెన్ స్టూడెంట్స్ లిస్ట్ తీస్తే అందులో టాప్ సిక్స్ మరియు టాప్ ఫైవ్ మీకు యూదులు జ్యూస్ కనిపిస్తారు, పెద్ద పెద్ద సైంటిస్టులు. కానీ చాలా విచారకర విషయం ఏంటంటే ముస్లింలు కనిపించరు. ఈ రోజు మీరు చూసినట్లయితే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉందంటే ఈ రోజు మనం చూస్తున్నాం కేవలం ఒక చిన్న దేశము ఒక ఇజ్రాయిల్ మీకు ఫలస్తీన్ అనేటువంటి ఒక దేశంపై విరుచుకుపడుతున్నప్పటికీ కూడా ఎవరు ఆ దేశాన్ని కాపాడేటువంటి దుస్థితి ఎందుకుందంటే ఈరోజు ఇజ్రాయిల్ అనేటువంటి దేశం సైన్స్ మరియు టెక్నాలజీలో ముందడుగులో ఉంది. ఈరోజు ముస్లిం సమాజం ఎడ్యుకేషన్లో ఎంత నిర్లిప్తత, ఎంత నిర్లక్ష్యంలో ఉన్నారు అంటే ఈరోజు రకరకాల సమస్యలపై మనం మాట్లాడుకున్నాం. మీరు ఆంధ్రప్రదేశ్ టాప్ సిక్స్ మరియు టాప్ ఫైవ్ మీకు యూదులు జ్యూస్ కనిపిస్తారు, పెద్ద పెద్ద సైంటిస్టులు. కానీ చాలా విచారకర విషయం ఏంటంటే ముస్లింలు కనిపించరు. ఈ రోజు మీరు చూసినట్లయితే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉందంటే ఈ రోజు మనం చూస్తున్నాం కేవలం ఒక చిన్న దేశము ఒక ఇజ్రాయిల్ మీకు ఫలస్తీన్ అనేటువంటి ఒక దేశంపై విరుచుకుపడుతున్నప్పటికీ కూడా ఎవరు ఆ దేశాన్ని కాపాడేటువంటి దుస్థితి ఎందుకుందంటే ఈరోజు ఇజ్రాయిల్ అనేటువంటి దేశం సైన్స్ మరియు టెక్నాలజీలో ముందడుగులో ఉంది. ఈరోజు ముస్లిం సమాజం ఎడ్యుకేషన్లో ఎంత నిర్లిప్తత, ఎంత నిర్లక్ష్యంలో ఉన్నారు అంటే ఈరోజు రకరకాల సమస్యలపై మనం మాట్లాడుకున్నాం. మీరు ఆంధ్రప్రదేశ్లో పదహారు వందల యాభై ఎనిమిది మదర్సాలు ఉన్నాయి. పదహారు వందల యాభై ఎనిమిది మదర్సాల్లో కేవలం త్రీ పర్సెంట్ మదర్సాలు మాత్రమే మీకు గవర్నమెంట్తో వాళ్ళు అనుసంధానమై నడిపించేటటువంటి మదర్సాలు ఉన్నాయి. అంటే బేసిక్ టెన్త్ వరకు ఉన్నటువంటి మదర్సాలు వేలపై లెక్కించవచ్చు అనమాట. మిగతా మదర్సాల్లో అసలు కేవలం అరబీ తాలీం తప్ప వేరే లేదు. నేను ఇక్కడ అరబీ తాలీం ఉండొద్దని చెప్పట్లేదు. అరబీ అల్హమ్దుల్లాహ్ మన దీనియా, మన ధర్మాన్ని కాపాడడానికి మాషాల్లా ఈరోజు ఉలమా ఇక్రాములు ఇక్కడ ట్రైనింగ్ తీసుకుని ఈ మదీనతుల్ ఉలూంలో చదివినటువంటి విద్యార్థులు ఏవైతే ఉన్నారో మీరు మీ మీ ప్రాంతాలకు వెళ్తే మాషాల్లా చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. చాలా అల్హమ్దులిల్లాహ్ ఎవరికైతే నమాజ్ తెలియదు, ఎవరికైతే ఇస్లామిక్ అఖీదాలు తెలియదు, అల్హమ్దులిల్లాహ్ వాళ్ళందరినీ కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. చాలా పెద్ద కార్యక్రమం మీరు చేస్తున్నారు, అల్హమ్దులిల్లాహ్ నేను అభినందిస్తున్నాను. కానీ మన మదర్సాలో ఈరోజు చాలా సంతోషం అనిపించింది. మేము ఎక్కడైతే ఫుడ్ తింటున్నామో, భోజనం చేస్తున్నామో, అక్కడ ఫిఫ్త్ వరకు క్లాసెస్ వైజ్గా అక్కడ రూమ్స్కి ఏంటంటే అది బోర్డు తగిలించింది. తర్వాత ఒక ఒక లైబ్రరీ ఉంది, అక్కడ కంప్యూటర్ లైబ్రరీ ఉంది. అదేవిధంగా మాషాల్లా ఈ మదర్సా ఇంకా ఇన్షాల్లా ముందుకు వెళ్ళిపోయి ఇక్కడ ఒక టెన్త్ కూడా ఉంటుంది, తర్వాత ఒక ఇంటర్మీడియట్, తర్వాత ఒక కాలేజ్. మాషాల్లా ఇక్కడ అల్లా యొక్క చిత్తం అయితే ఒక మెడికల్ కాలేజ్ కూడా ఇన్షాల్లా ఇక్కడ రావచ్చు అల్హమ్దులిల్లాహ్. అల్లా యొక్క మహదానుగ్రహం వల్ల ఇక్కడ మన కూర్చున్నటువంటి అక్బర్ భాయ్ అల్హమ్దులిల్లాహ్ అల్లా ఆయనకి ఎంత విలువ ఇచ్చాడంటే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా ఇక్కడ తీసుకురావగలుగుతాడు అనమాట అల్హమ్దులిల్లాహ్, అల్లా యొక్క మహదానుగ్రహం వల్ల. కాబట్టి అల్హమ్దులిల్లాహ్ మనం ఇప్పుడు ఏంటంటే ముస్లిం సమాజంలో ఆలోచన పరులు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆలోచన పరులు కావాలన్నమాట. ఎందుకంటే మనకు ప్రస్తుతం మనం చూస్తున్న మన హోమ్ ఏదైతే ఉందో, మన జాతి ఏదైతే ఉందో, మన జాతిని మనం ముందుకు నడిపించాలంటే ఆ జాతిని లీడ్ చేసేటువంటి లీడర్స్ యొక్క అవసరము మన సమాజంలో ఎంతైనా ఉంది. నేను చెప్తున్నాను సోదరులారా, ఈ మదర్సాలో ఏదైతే మాషల్లా మదర్సా మౌలానాలు ఎవరైతే ఉంటారో, మౌల్వీలు ఎవరైతే ఉంటారో, హుఫాజులు ఎవరైతే ఉంటారో, వారి యొక్క కమిట్మెంట్ మామూలుగా ఉండదు. ఎందుకంటే అల్లా నన్ను చూస్తున్నాడని అల్లాతో ప్రత్యేక సంబంధం కలిగినటువంటి జాతి కలిగినటువంటి వ్యక్తులు ఎవరంటే ఉలమాలు. ఆ ఉలమాలకు ఈ కాన్సెప్ట్ వచ్చేసి అల్హమ్దులిల్లాహ్ మేము మదర్సాలో మా చుట్టుప్రక్కల ఉన్నటువంటి ముస్లిం సమాజాన్ని మేము ఒక విద్యావంతులుగా తీర్చిదిద్దుతాము అనేటటువంటి ఒక కాన్సెప్ట్ మాషల్లా మనలో వచ్చినట్లయితే చాలా అద్భుతంగా మనం ముందుకు వెళ్ళిపోవచ్చు సోదరులారా. ఎందుకంటే ఈ రోజు మనం క్రిస్టియానిటీని మనం చూస్తున్నాం. ఈ రోజు క్రిస్టియానిటీకి అంత విలువ ఎందుకు ఉంది? ఈ రోజు క్రిస్టియానిటీ మాట ప్రభుత్వాలు ఎందుకు వింటున్నాయి? వాళ్ళు ఎక్కడున్నా తల ఎత్తుకొని ఎందుకు తిరగలుగుతున్నారంటే వారు ఎడ్యుకేషన్ పై ఫోకస్ చేశారు, వెల్ఫేర్ పనులపై ఫోకస్ చేశారు. నిజంగా చెప్పాలంటే ఈరోజు సంతోషంగా ఉంది. డెబ్బై మూడు కుటుంబాలకు ప్రతి నెల కూడా మాషల్లా పెరుగుతూ ఉంది. వారికి ఏంటంటే ఒక రేషన్ కిట్ ఇస్తున్నారు అల్హమ్దులిల్లాహ్. మధ్యాహ్నం ఏదైతే ఆ పంపిణీ కార్యక్రమాలు జరిగాయో మాషల్లా వితంతువులు ఉన్నారు, అనాథలు ఉన్నారు, అవసరార్థులు ఉన్నారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవితంలో అదే కదండి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి వహీ రాగానే వెంటనే నిలబడి అందరికీ లా ఇలాహ ఇల్లల్లాహ్ చెప్పలేదు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ముందు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు, పిలిచారు, వారికి భోజనం పెట్టారు. అందుకే ప్రవక్త వారు ఏం చెప్పారు, ఇస్లాం అంటే ఏంటి అని ఒక వ్యక్తి వచ్చి ప్రవక్త వారు అడిగినప్పుడు, నీవు ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టు, నీకు తెలిసినా తెలియకుండా సలాం శాంతిని వ్యాపింపజే, ఇదే ఇస్లాం అని చెప్పారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అలాగే ఎవరైతే వితంతువును ఆదుకుంటారో వారు రాత్రంతా కూడా తహజ్జుద్ నమాజ్ చేసినంత సమానం, అదేవిధంగా పగలంతా కూడా నమాజుల్లో నిమగ్నమైపోయినంత సమానం, పగలంతా ఉపవాసంలో ఉన్నదాంతో రోజాలో ఉన్నదాంతో సమానం అని చెప్పారు. ఈ వెల్ఫేర్ పనులకు ఈరోజు మనం దూరంగా ఉన్నాం. చూడండి, క్రైస్తవులు వంద వెల్ఫేర్ పనులు చేసి ఒక్క సందేశం ఇస్తున్నారు. మనం వంద భయాలు చేస్తున్నాం, ఒక్క వెల్ఫేర్ పని చేస్తున్నాం. వారికి మనకు ఉన్నటువంటి తేడా అనమాట. ఈరోజు క్రైస్తవులు పబ్లిక్ ఎందుకు దూరం అవుతున్నారంటే చలివేంద్రాలు, అదేవిధంగా వారికి ఫైనాన్స్ ఏర్పాటు చేయడం, వారికి రకరకాలుగా విద్యలో ముఖ్యంగా ఎడ్యుకేషన్లో పబ్లిక్ ఏంటంటే వాళ్ళు సహాయం చేయడం, ఇవన్నీ రుణాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా క్రైస్తవులు చేస్తున్నారు కాబట్టి వారి మాట మనం వింటున్నాం. మనం ఏం చేస్తున్నాం అంటే మనం భయాలు, నేను భయాలు ఇచ్చేస్తున్నాను కానీ వెల్ఫేర్ పనులు చేయనట్లయితే నా మాట ఎవరు వినరు.
ये बेईमान में बात कर
అల్హమ్దుల్లాహ్ ఇప్పుడు సోదరులతో పాటు ఒక ఆయన ఇన్సానియత్ ఖిద్మత్ ఫౌండేషన్ ఆ మిత్రులు కూడా నాతో పాటు వచ్చారు. ఆయన ఏం చెప్పారంటే, సార్ మేము బ్లడ్ డొనేట్ చేస్తున్నాము, ఈ బ్లడ్ డొనేషన్ యొక్క క్యాంప్స్ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ముస్లిం సమాజానికి కావాల్సింది ఏంటంటే కుల మతాలకు అతీతంగా ఈరోజు మనం మంచి పని చేయడానికి ప్రవక్త నబీ సల్లల్లాహు అలైహి వసల్లం కులం చూడలేదు, మతం చూడలేదు. రే మా ముస్లిం రా బాబు, ఈ ముస్లింకి నేను సహాయం చేస్తాను ప్రవక్త చెప్పలేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క నైతికతను కాస్త మనం చూసినట్లయితే మక్కాలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై దౌర్జన్యం చేసి పంపించేశారు, ఆయన వెళ్ళిపోయారు.
कहाँ कहाँ है? अंदर में
అప్పుడు కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
अंदर आके
అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఐదు వందల దిర్హంలు పంపించారు మక్కాకు, మదీనా నుండి పంపించి అవసరార్థుల్లో ఇది పంచిపెట్టండి అని చెప్పారు.
अरे तो अंदर ला के मेरे को देता मैं दादा कैसे देता मैं? हाँ,
ప్రవక్త వారికి నబువత్ కంటే ముందు హిల్ఫుల్ ఫుజూల్ ఏదైతే ఉందో, హిల్ఫుల్ ఫుజూల్ అంటే శాంతి కొరకు జరిగినటువంటి ఒప్పందం.
तो रिटर्न आके मेरे को दे दे।
ఈ రోజు ఏదైతే ఐక్యరాజ్య సమితి ఉందో ఆనాడు హిల్ఫుల్ ఫుజూల్. హిల్ఫుల్ ఫుజూల్ లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక క్రియాశీలక సభ్యులుగా ఉన్నారు.
अफरोज अंदर आओ,
శాంతి కోసం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడు కూడా ముందు ఉండేవారు.
रिटर्न आ जाओ।
ఇస్లాం అంటేనే శాంతి కదండి. శాంతి ఈ రోజు ఏం డే తెలుసా? యాంటీ టెర్రరిజం డే అనమాట ఈ రోజు. అంటే ఈ రోజు ఉగ్రవాదం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జరుపుకునేటటువంటి రోజు అనమాట. కానీ ఇస్లాం ఏమంటుందో తెలుసా? తీవ్రవాద అంతానికి సర్వోత్తమ సూత్రం పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం సూర్య మాయిదా నంబర్ ఐదు ఆయత ముప్పై రెండులో అల్లా తెలియజేశాడు, మన్ కతల నఫ్సం బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫకఅన్నమా కతల నాస జమీయా. ఒక వ్యక్తిని చంపిన వాడు సమస్త మానవాళి చంపినంత సమానం, ఒక వ్యక్తి ప్రాణాన్ని కాపాడిన వాడు సమస్త మానవుల ప్రాణాలను కాపాడినంత సమానం అని చెప్పే ధర్మం ఇస్లాం. నేను ఇతర గ్రంథాలు రామాయణం, మహాభారతం, అరణ్యకాలు, బ్రాహ్మణాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, నూట ఎనిమిది ఉపనిషత్తులు, భగవద్గీత, మనుస్మృతి, ఈ గ్రంథాలన్నీ చదివాను. ఇలాంటి విషయం ఎక్కడ నాకు కనిపించలేదు. అల్హమ్దులిల్లాహ్ ఇస్లాం అంటుంది మిమ్మల్ని ఒక చీమ కుడితే ఆ చీమనే మీరు నలపండి, మిగతా చీమ నలిపితే ఈ విషయానికి సంబంధించి కూడా అల్లా వద్ద మీరు సమాధానం చెప్పుకోవాలి. అలాంటి ధర్మం అల్హమ్దుల్లాహ్ మన దగ్గర ఉంది. కానీ మన దౌర్భాగ్యం ఏంటో తెలుసా? మన దౌర్భాగ్యం ఏంటంటే మనం బండ్లపై తలవారు వేసేసి కలిమా రాస్తున్నాం. ఎందుకంటే మేము తలవారుతో కలిమా వ్యాపకం చేస్తాం రా బాబు అని మనం చెప్తున్నాం. నౌజుబిల్లా. అదే క్రైస్తవులు ఏం చేస్తున్నారు? కబూతరాలను, శాంతికి కపోతం అంటున్న కబూతరాలు, అదేమంటారు పావురాలు ఎగిరేస్తున్నారు. వారు పావురాలను ఎగిరేసి శాంతి కపోతంగా వాళ్ళు మిగిలిపోతే మేమేం చేస్తున్నాం అంటే ఆ తలవారును తీసేసుకుని అక్కడ లాయిలల్లా మొహమ్మద్ రసూలుల్లాహ్ రెండో బాబు కోసేస్తామని మనం పెట్టేస్తున్నాం. కాబట్టి ఇలాంటి పనులకు, ఇలాంటి మూర్ఖత్వానికి మనం దూరంగా ఉండి ఈరోజు మన సమాజంలో కావాల్సిందంటే హిక్మత్ అనమాట. యుక్తిగా మనం పని చేయాలి. మన ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో, క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో, మన సోదరులే కదా, ఆదం హవ్వ సంతానమే. వారు కూడా మనం ఇస్లాంలో ఏంటంటే ఏ విధమైనటువంటి ఈ రోజు మనం చూస్తున్నాం కదా, ఏదైతే అగ్రకులాలు అని చెప్పేసి అంటరానితనం దీన్ని మన ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో, క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో, మన సోదరులే కదా, ఆదం హవ్వ సంతానమే. వారు కూడా మనం ఇస్లాంలో ఏంటంటే ఏ విధమైనటువంటి ఈ రోజు మనం చూస్తున్నాం కదా, ఏదైతే అగ్రకులాలు అని చెప్పేసి అంటరానితనం, దీన్ని సమూలంగా నిర్మూ నిర్మూలించినటువంటి ధర్మం ఏదైనా ఉందంటే అది ఇస్లాం. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి హిందూ సోదరులు, ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు అందరినీ కలుపుకోవాలి. మనమంతా ఒక్కటే, మనందరి దేవుడు ఒక్కటే అనేటువంటి సందేశాన్ని మనం మన ఇక్కడ ఉన్నటువంటి మన జాతి సోదరులకు మనం ఇవ్వాలి. మనము ఈ మసీదులోకి, మదర్సాలోకి హిందువులను కూడా పిలవాలి. రండి సార్, ఇక్కడ ఏముందో చూడండి, ఇక్కడ మేము ఎవరిని ఆరాధిస్తాము అని ప్రేమగా పిలుచు పీల్చుకొని కూర్చోబెట్టుకుని భోజనం వారితో మనం చేసి వారికి ఏదో టీ స్నాక్స్ ఇచ్చేసేటువంటి ప్రయత్నం మనం చేసామంటే మనం చేయట్లేదు, బహుశా చేసేవారు కూడా ఉన్నారేమో. కాబట్టి ఇస్లాంలో ఏదైతే మంచి పనులు ఉన్నాయో, ఈ మంచి పనులు ఏవైతే ఉన్నాయో అల్హమ్దుల్లాహ్ ఇస్లాం అంటేనే పూర్తిగా శాంతి ధర్మం, మంచి పనులతో ఉంది. కాబట్టి దీన్ని మనం వ్యాపింపజేయాలి. చివరిగా ఒక విషయం చెప్పి నేను నా ప్రసంగాన్ని ముగిస్తాను. అల్హమ్దుల్లాహ్ ఇక్కడ మన ఉస్మాన్ అల్ హాజరీ భాయ్ కూడా ఉన్నారు. ఆ కార్వాన్ టప్పా చబుత్రాల్లో ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితము ఒక మస్జిద్లో ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారని మొత్తం బొట్లు పెట్టేసుకుని వచ్చి మస్జిద్లో కూర్చున్నారు. నన్ను పిలిచారు. ఉస్మాన్ అల్ హాజరీ భాయ్ మన చాలా పాత స్నేహితులు, మిత్రులు అనుకున్నాం, పెద్దన్నయ్య మాషాల్లా. ఆ మస్జిద్లో మొత్తం కూడా బొట్టలు పెట్టేసుకుని వచ్చేసి కూర్చున్నారు వాళ్ళు. సార్ చెప్పండి సార్ మేము వింటామని చెప్పారు. అలా ఒక రెండు సార్లు ప్రోగ్రామ్ చేశాము. అల్హమ్దుల్లాహ్ చాలా ప్లేసెస్లో మా ప్రోగ్రామ్ జరిగింది. ఖైరతాబాద్ బడా గణేష్ దగ్గర కూడా నా ప్రోగ్రామ్ జరిగింది. అల్హమ్దుల్లాహ్ చాలా వరకు మీరు చూసే ఉంటారు. కాబట్టి నాన్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడికి వచ్చేసి ధర్మం ఏంటో తెలుసుకోవాలనుకున్నారు వారు, కానీ చెప్పడానికి మనం సిద్ధంగా లేము. మనం ఎలా ఉన్నామంటే ఒక పెద్ద నాగుపాంగా తయారైపోయి ఖజానా దగ్గర మనం ఇలా చూస్తున్నాం అనమాట. ఎవరైనా వచ్చేసి మనం తీసుకోమో ఖజానాను తీసుకోవడానికి వదిలాం, కాటేస్తున్నాం. అలాంటి పరిస్థితి ఈ రోజు మన సమాజంలో ఏర్పడింది. కాబట్టి ఈ యొక్క నాగుపాము, త్రాచుపాము విషయాలు పక్కన పెట్టేసి ఒక సాధు జంతువుగా మార్చిన అవసరం ఎంతైనా ఉంది. అయితే సోదరులారా, చివరికి మదర్సా గురించి ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. ఈరోజు మదర్సా గురించి ఏదైతే సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ వైరల్ అయిపోయాయో అప్పుడు నేను సమాధానం ఇచ్చాను. మదర్సాలో ఫలానా ఫలానా ఇలా జరుగుతుందనేసి వదంతులను సృష్టించినప్పుడు దానికి జవాబు కూడా నేను చెప్పాను. తబ్లీగ్ జమాత్పై అపోహలు అపోహలు వచ్చినప్పుడు టీవీ నైన్ టీవీ ఫైవ్ కూడా డిబేట్లో కూడా నేను పాల్పంచుకొని ఆ అపోహను నేను దూరం చేశాను. బహుశా మీరు చూసే ఉన్నారు కదా, చాలా సందర్భాలు చూస్తున్నారు.
वीडियो निकाला वीडियो।
రీసెంట్లీ కూడా నేను ఆ యొక్క ఏదైతే జమాత్ కోసం కాంగ్రెస్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చేసిందో అప్పుడు కూడా వాళ్ళపై నిందలు మోపినప్పుడు అప్పుడు కూడా నేను రీసెంట్లీ నేను జవాబు ఇచ్చాను. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత బహుశా మీరు చూసే ఉంటారు. అయితే ఈ మదర్సాకు సంబంధించి ఒక విషయం చెప్పి నా ప్రసంగాన్ని నేను ముగిస్తున్నాను. దాదాపుగా నేను మైక్ పుట్టుకుంటే రెండు గంటలు నేను వదిలిపెట్టాను అనమాట. కాబట్టి సారు హాఫ్ అన్ అవర్ అని చెప్పారు, టైం అయిపోతుంది. ఒక విషయం చెప్పి నేను ఇన్షాల్లా నా ప్రసంగాన్ని ముగిస్తాను. ఆ విషయం ఏంటంటే మదర్సాకు తర్వాత స్కూల్స్ ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలనుకుంటే, ఎందుకంటే మదర్సా విద్యార్థులు, మదర్సా మౌలానాలు, మన రోజ్ గారు అందరూ ఉన్నారు కాబట్టి ముగ్గురు మాతృమూర్తులు, ముగ్గురు తల్లులు ఏం చేశారంటే వారి ఊరి పొలిమేర ప్రాంతంలో ఉన్నటువంటి బావి దగ్గరికి వెళ్ళి వాళ్ళు నీళ్లు తోడుకున్నారు అనమాట.
छोटा बॉक्स ऐसा बॉक्स था ना
నీళ్లు తోడుకొని ఆ నీటి కుండల్ని, ఆ బిందెల్ని భుజాలపై మోసుకొని వస్తున్నారు. వస్తుంటే అటువైపు నుండి ఒక ఒక అబ్బాయి నడుచుకుంటూ వస్తున్నాడు. ఆ ముగ్గురు మాతృమూర్తుల ముగ్గురు తల్లులు ఒక తల్లి ఏం చెప్పిందంటే, అదిగో అబ్బాయి వస్తున్నాడు కదా, మా అబ్బాయి అండి ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాడు అన్న తల్లి చెప్పింది అనమాట. ఆ అబ్బాయి పట్టించుకోకుండా అక్కడ నుండి వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత కాసేపటికి మరో అబ్బాయి అక్కడ నుండి వచ్చేసాడు. ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు మాతృమూర్తుల్లో రెండో తల్లి ఏం చెప్పేసిందంటే, అదిగోండి అబ్బాయి మా కొడుకు, మా కుమారుడు సెంట్రల్ స్కూల్లో చదువుతున్నాడు అని వాడు కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మూడో అబ్బాయి మరో మరి కాసేపటికి అటువైపు నుండి ఇంకో అబ్బాయి వచ్చేసాడు. వచ్చేసి తన తల్లిని చూడగానే అమాంతంగా ఆ నీటి బిందెని తన భుజాలపై ఎత్తేసుకున్నాడు. అప్పుడు ఆ తల్లి చెప్తుంది, ఈ అబ్బాయి మదర్సాలో చదువుకుంటున్నాడు అని. కాబట్టి ఇది మదర్సాలో చదువుకునేటటువంటి ఆ పిల్లల యొక్క నైతిక విలువలు అని చెప్పి. ఈరోజు మనం డాక్టర్స్ చూస్తున్నాం, భౌతికంగా ట్రీట్మెంట్ ఇస్తారు, మానసికంగా ఉన్నటువంటి కుళ్ళు, కపటం, ద్వేషం ఎలా తొలగించాలో అది కేవలం మదర్సాలో తప్ప ఎక్కడ కూడా బోధించబడదు. తల్లి పాదాల కింద స్వర్గం ఉంది, తండ్రి స్వర్గానికి ద్వారం లాంటి వాడు అని చెప్పేది ఎవరండి? కేవలం ఇస్లాం మాత్రమే. కాబట్టి ఇస్లాంలో మాషాల్లా ఈ మదర్సాల్లో మనం నిజంగా మోడర్న్ ఎడ్యుకేషన్ పై కూడా మనం ఫోకస్ చేసినట్టయితే ఈ మదర్సాలు ఒక అద్భుతమైనటువంటి ప్రపంచానికి ఆదర్శవంతమైనటువంటి ఒక ఇన్స్టిట్యూషన్స్ గా మనం తీర్చిదిద్దవచ్చు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈరోజు మాషాల్లా మన సయ్యద్ అజ్మతుల్లా గారు మాషాల్లా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ కూడా మన మధ్యలో ఉన్నారు, మిగతా పెద్దలు మన మిత్రులు ఉన్నారు అల్హమ్దులిల్లా. అదేవిధంగా మన ఖాలిద్ భాయ్ ఉన్నారు, మదర్సా యాజమాన్యం ఉన్నారు. ఈ మదర్సా కోసం నేను స్పెషల్లీ దువా చేస్తున్నాను అల్హమ్దులిల్లా. ఈ మదర్సాని ఇంకా చాలా టాప్ లెవెల్లో తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత ఈరోజు అక్బర్ భాయ్ది ఉంది మాషాల్లా. ఇన్షాల్లా మనము ఇక్కడ ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ కాలేజీని కూడా మనం చూద్దాం ఇన్షాల్లా. అల్లా చిత్తం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా.